నమస్కారం అండి, నేను doctor Kiran Peddi, consultant gastroenterologist and I B D specialist, Yashoda Hospital, Somajiguda. So ఈ మధ్యకాలంలో మనం తరచుగా చాలామందికి అల్సరేటివ్ కొలైటిస్, క్రోన్స్ అని వింటూ ఉన్నాం. ఈ రెండు ఏంటి జబ్బులు అని చూసినట్టయితే దీన్ని టుగెదర్గా IBD అంటాం, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అంటాం. అంటే ఇంటెస్టైన్లో పెద్ద పేగు కానీ చిన్న పేగు కానీ పూత లాంటిది వచ్చి అల్సర్స్ రావడం వల్ల వచ్చే తలెత్తే ఇబ్బందులు అన్నమాట. ఒక ten years twenty years back తీసుకున్నట్టయితే IBD అనేది మన కంట్రీలో చాలా అరుదుగా చూసేవాళ్ళం. కానీ ప్రస్తుతం ఈటింగ్ హ్యాబిట్ చేంజ్ అవ్వడం వల్ల కానీ మన స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల కానీ IBD అనేది india లో చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు కూడా మనం తరచుగా చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఇది వెస్ట్రన్ డిసీజ్ అనుకునే వాళ్ళం, అంటే యూకే, ఆస్ట్రేలియా అండ్ యుఎస్ కంట్రీలోనే ఉంది అని అనుకునే జబ్బు అనమాట. కానీ ఈ మన మన కల్చర్లో వచ్చిన మార్పుల వల్ల India has become second highest in incidence అని చెప్పుకోవచ్చు. వరల్డ్ మొత్తంలో IBD కేసెస్ చూసినట్టయితే సెకండ్ హైయెస్ట్గా చూస్తున్నాం అనమాట. సో ఈ IBD ఎందువల్ల వస్తుంది చూసినట్టయితే అనేక రకమైన కారణాలు చెప్పుకోవచ్చు. సో ఈ కాంప్లెక్స్ మెకానిజం అనమాట. బట్ ఓవరాల్ ఏంటంటే మన ఇంటెస్టైన్లో ఉన్న బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా దానికి ఒక ఒక లెవెల్లో ఇమ్యూనిటీ అనేది డెవలప్ చేయాలి. ఈ ఇమ్యూనిటీ అనేది ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. ఎక్కువైనా తక్కువైనా ఇన్అప్రోప్రియేట్ ఇమ్యూనిటీ అంటాం. అంటే మన ఇంటెస్టైన్లో ఉన్న బ్యాక్టీరియా మన ఇమ్యూనిటీ ఇన్ఫెక్షన్కి ఇన్అప్రోప్రియేట్ ఇమ్యూనిటీ బూస్ట్ చేయడం వల్ల వచ్చే ఇబ్బందులు అన్నమాట. సో అందరికి వస్తుందా అంటే అందరికీ రాదు. దీనికి జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ కూడా ఉండాలి. అంటే మన జన్యుపరంగా కూడా ఎంతో కొంత రిస్క్ ఉండాలి, మన డిస్బయోసిస్ ఉండాలి, అంటే ఇంటెస్టైనల్ బ్యాక్టీరియా కూడా డిస్టర్బ్ అయి ఉండాలి, మన బాడీ ఇమ్యూన్ రెస్పాన్స్ అబ్నార్మల్గా ఉండాలి, ప్లస్ మన లైఫ్ స్టైల్ రిస్క్లో కూడా ఉండొచ్చు అనమాట. అంటే మన ప్రాసెస్ ఫుడ్ ఎక్కువ తీసుకునే వాళ్ళు, స్మోక్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా కొంచెం రిస్క్ ఎక్కువగా చెప్పుకుంటుంటాం. సో సిమ్టమ్స్ ఏమి ఉండొచ్చు IBD పేషెంట్స్ ఉన్నట్టయితే? అల్సరేటివ్ కొలైటిస్ ఉన్న వాళ్ళకి కామన్గా రక్త విరోచనాలు అవ్వడం జరుగుతుంటుంది. చాలామంది పేషెంట్ ఏంటంటే నాకు విరోచనాలు రక్తం బ్లడ్ పడుతుంది మోషన్లో, పైల్స్ ఉన్నాయి అంటారు. కానీ కాదండి, అందరూ బ్లడ్ పడే ఎవరైనా కూడా కంపల్సరీ కొలనోస్కోపీ ఇన్వెస్టిగేషన్ చేసుకొని నిర్ధ వ్యాధిని నిర్ధారణ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవే కాకుండా స్మాల్ బౌల్ క్రోన్స్ ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ ఎక్కువగా అయిపోతుంటారు. క్రోన్స్ అనేది మన డైజెస్టివ్ సిస్టంలో ఏది పార్ట్ అయినా ఎఫెక్ట్ చేయొచ్చు అనమాట, మౌత్ నుంచి యానస్ వరకు. సో అది ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఏంటంటే వెయిట్ తగ్గిపోవడము, కడుపు నొప్పి విపరీతంగా రావడము, బ్లాక్ అనేటైతే వామిటింగ్స్ రావడము, కొంతమందికి ఫిస్టులాస్ కూడా ఫామ్ అవుతాయి. మనకు ఫిస్టులా నానో అనేది చాలా తరచుగా వింటుంటాం. ఇది కాకుండా క్రోన్స్ వల్ల వచ్చే ఫిస్టులాస్ ఏంటంటే ఇదే కాకుండా దీనికి తోడు ఒక్కోసారి ఇంటెస్టైన్ టు ఇంటెస్టైన్, అంటే ఒక చిన్న పేగు నుంచి పెద్ద పేకో, పెద్ద పేగు నుంచి చిన్న పేకో, ఆర్ పెద్ద పేగు నుంచి బ్లాడర్కో, యూరినరీ బ్లాడర్కో, ఆర్ లేడీస్లో అయితే వెజైనాలకు ఫిస్టులా ఫామ్ అవ్వడము, ఇట్లాంటి అయ్యే అవకాశాలు ఉంటాయి క్రోన్స్ డిసీజ్ వల్ల.
సో ఇది మనం తొందరగా కనిపెట్టినట్టయితే దీనికి treatment అనేది ఎఫెక్టివ్గా జరగచ్చు. మరి ఇది తొందరగా కనిపెట్టడం ఎట్లా అని చూసినట్టయితే ఇన్వెస్టిగేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. బ్లడ్ టెస్ట్ నుంచి మొదలుపెట్టి కొలనోస్కోపీ చేయడము, బయాప్సీ తీసుకుని టెస్టింగ్ పంపించడము, సిటీ స్కాన్లో చిన్న పేగు ఎట్లా ఉందో చూడడము, ఒక్కోసారి ఎంఆర్ఐ చేయడము, ఇవన్నీ చేసి కొన్ని యాంటీబాడీస్ టెస్ట్ చేసి వ్యాధి నిర్ధారణ చేయడం జరుగుతుంటుంది. సో ఈ వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత మనం తొందరగా గమనించినట్టయితే treatment వల్ల వచ్చే రిజల్ట్ చాలా మెరుగ్గా ఉంటుంది. అదే మనం డిసీజ్ చాలా లేట్ చేసామనుకోండి, రిజల్ట్ అంత గొప్పగా ఉండదు. మనం ఎన్ని మందులు వాడినా కూడా అంత గొప్పగా ఉండదు అనమాట. సో ఈ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో కూడా ఐబిడికి చాలా రకాలమైన ట్రీట్మెంట్స్ వచ్చాయండి. సింపుల్ మెడికేషన్ మొదలుపెట్టినట్టయితే ఫైవ్ ఎస్ఏ కాంపౌండ్స్ అంటాము. అవి కాకుండా ఎజథైప్రిన్ లాంటి మెడికేషను, మిథోట్రెక్సెట్ లాంటి మెడికేషను, ఇవే కాకుండా బయోలాజిక్ ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇన్ఫ్లిక్సిమ్యాబ్, అడలుమ్యాబ్ అంటాము, విడోలిజుమాబ్ అనేది ఒకటి, ఉస్టెకినిమ్యాబ్ అని ఒకటి. ఇవే కాకుండా ఈ మధ్యకాలంలో స్మాల్ మాలిక్యూల్స్ కూడా వింటా ఉన్నాం. సో ఇవి కూడా మనకు అందుబాటులో వచ్చాయన్నమాట. ఈ అన్ని మెడికేషన్, అప్రోప్రియేట్ మెడికేషన్ యూజ్ చేయడం వల్ల ఐబిడి సిమ్టమ్స్ కంట్రోల్ చేసి ఇంటెస్టైన్లో అల్సర్స్ తగ్గించడం వల్ల దీని ఫర్దర్ కాంప్లికేషన్ రాకుండా అరికట్టవచ్చు. డిసీజ్ కంట్రోల్ కానట్టయితే కొంతవరకు క్యాన్సర్ రిస్క్ కూడా ఉంటుందండి. క్యాన్సర్ రిస్కే కాకుండా ఈ జబ్బు ఏదైతే ఉందో inflammatory bowel disease, extra intestinal manifestations, అంటే మన ఇంటెస్టైనే కాకుండా బయటికి వచ్చి అల్సరేటివ్ కొలైటిస్ కానీ క్రోన్స్ కానీ లివర్ని ఎఫెక్ట్ చేయడము, బోన్స్ ఎఫెక్ట్ చేయడము, ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కూడా ఈ సిమ్టమ్స్ ఉన్నట్టయితే మీ దగ్గరలో ఉన్న గ్యాస్ట్రోఎంట్రాలజీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయించుకొని treatment తొందరగా స్టార్ట్ చేసినట్టయితే మనకు రిజల్ట్స్ బాగుంటాయి. Thank you.
Like, comment, and subscribe for more health updates.